ఆంధ్ర ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మేడేపల్లె పంచాయతీ గ్రామాలలో కుమ్మరిగూడెం గ్రామంలో తెలంగాణ పెద్దవాగు ప్రాజెక్టు దిగువన ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ గ్రామాలకు వర్షాకాలంలో ప్రతి క్షణం భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఈ గత నెలలో పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన పెద్దవాగు ప్రాజెక్టు గండి కొట్టడం వలన ఇళ్లు మొత్తం కూలిపోవడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ జనాభా ప్రస్తుతం ఇళ్లు పడిపోయిన చోటే నివాసం ఉండడం వలన వారి చుట్టూ పక్కల గోతులలో నీరు ఉండడం వలన మరియు కోడి, కుక్కలు అనేక జంతువులు వరద వలన చనిపోవడంతో అక్కడ దుర్వాసన ప్రజలకు విష జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామాలతో పాటు అల్లూరి నగర్, కోయమాధారం, మేడేపల్లి, రాళ్లపూడి, ఉదయనగరం తదితర గ్రామాల నష్టపోయిన వారి ప్రతి కుటుంబానికి అంతో రేషన్ కార్డులు మంజూరు చేసి వారికి ప్రతి నెల ముప్పై ఐదు కేజీల ఉచిత బియ్యం పంపిణీ చేయాలని పెద్దవాగు ప్రాజెక్టు వలన వరద బాధితుల తరపున ఆదివాసీ మహాసభ టీం నుండి మూలెం రాంబాబు, మీడియం వెంకటేష్ మన కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
పేరు శ్యామల, నల్లపు శ్యామల, కమ్మరగూడెం, వేలేరుపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ
ఉమ్.
ఈ ఈ వరద వచ్చి వరద వచ్చి కొట్టుకుపోయిద్దని గమనించలేదు మేము. ఎవరు ఏమీ సదురుకోకుండా బయటికి వెళ్ళిపోయినాం. అటోళ్ళు ఇటు కట్టుబట్టలతో వెళ్ళిపోయినాం.
కట్టుబట్టలతో.
అటోళ్ళు ఇటోళ్ళు వచ్చి రెండు కేజీలు మూడు కేజీలు బియ్యం ఇస్తున్నారు.
ఉమ్.
అవి ఇప్పుడు వరకు ప్రస్తుతానికి తింటున్నాం.
తర్వాత
తర్వాత ఈ నాలుగు రోజులు తింటాం, మళ్ళీ తర్వాత లేదు మాకు. ఇల్లు పడిపోయినాయి, డాబాలు పడిపోయినాయి, గడ్డిళ్ళు ఏమో వెళ్ళిపోయినాయి.
ఇల్లు మొత్తం పోయినాయి.
బరకాలు ఇచ్చారు, అవి డేరాలు వేసుకొని ఉంటున్నాం. కరెంట్ లేదు మాకు.
ఉమ్.
ఇల్లు కావాలి, కట్టుకుంటానికి బట్టలు కావాలి, తినటానికి తిండి కావాలి,
ఆ. ఇల్లు పక్కకి వెళ్ళిపోతాం.
చెట్టు వంట చెట్లు చెట్లు కావాలి.
ఉమ్.
అంతే సార్.